Hi friends, welcome to Anaganaga kathalu. ఈరోజు చెప్పే కథను చూడండి, నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, కామెంట్ చేయండి. సబ్స్క్రైబ్ చేసుకోకపోతే ప్లీజ్ సబ్స్క్రైబ్ చేయండి. అలాగే నోటిఫికేషన్ కోసం పక్కనే ఉన్న బెల్ ఐకాన్ ప్రెస్ చేయండి. మీ ఇంటి కరెంటు బిల్ ఆదా చేయాలంటే ప్రధానమంత్రి సూర్యఘర్ యోజన పథకం కింద సబ్సిడీలో సోలార్ కనెక్షన్ పెట్టించుకోండి. గరిష్టంగా డెబ్బై ఎనిమిది వేల వరకు సబ్సిడీ పొందండి. వీటి పూర్తి వివరాల కోసం ఇక్కడ ఉన్న నెంబరుకు కాల్ చేయండి. ఇక కథలోకి వెళదాం. అనగనగా ఒక గ్రామంలో ఇద్దరు అక్కా చెల్లెళ్ళు ఉండేవారు. అక్క చారు నాలుగవ తరగతి, చెల్లి లత మూడవ తరగతి చదువుతున్నారు. ఒకరోజు బడి నుండి ఇంటికి వచ్చి చదువుకుంటూ ఉండగా ప్రక్కనే ఉన్న కుండలోని నీళ్లు ఒలికి అక్క పుస్తకాల మీద పడిపోయినాయి. అయ్యో, నా పుస్తకం మీద నీళ్లు పడిపోయినాయి, ఇప్పుడు ఏం చెయ్యాలి అని బాధపడసాగింది చారు. ఏ అక్క పుస్తకాలు తడిచిపోయినాయి నీటితో అని నవ్వసాగింది లత. అప్పుడే అక్కడకు వచ్చిన బామ్మ, ఏయ్ లత, అక్క బాధపడుతుంటే సాయం చేయాలి గాని అలా నవ్వుతారా? సాయం చెయ్యకపోయినా పర్వాలేదు, అంతేగాని అలా హేళనగా నవ్వకూడదు అని మందలించి, అమ్మ చారు బాధపడకమ్మా, కాసేపు అలా గాలిలో ఉంచితే ఆరిపోతుందిలే, అప్పటి వరకు ఆ కాగితాన్ని చేతులతో రుద్దకు, రాసుకున్న అక్షరాలన్నీ చెరిగిపోతే అలా వదిలేస్తే ఆరిపోతుందిలే అని చెప్పి ఆ పుస్తకాన్ని తెరిచే ఉంచింది బామ్మ. అవును బామ్మ, నవ్వితే ఏమవుతుంది అని అడిగింది లత. ఏమవుతుంది ఏంటమ్మా, ఒకరు బాధపడుతుంటే మనం నవ్వొచ్చా? ఒకరి బాధ ఇంకొకరికి ఆనందం కాకూడదు, ఇంకెప్పుడు అలా చెయ్యకు అని చెప్పింది బామ్మ. ఇంతకీ ఏమవుతుందో చెప్పమంటే ఏదేదో చెప్తున్నావు, అంతేగాని ఏం జరుగుతుందో మాత్రం చెప్పటం లేదు బామ్మ అంది లత. ఏం జరుగుతుందంటే ఏదైనా జరగొచ్చు, చీమ రామచిలుక కథలో జరిగినట్లు జరగొచ్చు. అయితే ఆ కథ చెప్పు బామ్మ అని అక్కా చెల్లెళ్ళిద్దరూ అడిగారు. ఆ చెప్తాను వినండి, ఈలోపు ఈ కాగితం కూడా ఆరిపోతుంది అని ఇక చెప్పటం మొదలుపెట్టింది బామ్మ. అది ఒక అడవి. అడవిలో ఒక చెట్టు మీద రామచిలుక, చెట్టు క్రింద పుట్టలో చీమ ఉండేవి. అవి రెండూ ఎంతో స్నేహంగా ఉండేవి. ఒకరోజు చీమకి పాయసం తినాలనిపించింది. అదే విషయం రామచిలకతో అంది. మిత్రమా, నాకు ఈరోజు బాగా పాయసం తినాలనిపిస్తుంది, పాయసం చేసుకుందామా అంది చీమ. ఓ, నాకు కూడా తినాలనిపిస్తుంది, అయితే నేను కట్టెలు తీసుకువస్తాను, నువ్వేమో పాలు పంచదార తీసుకురా అంది రామచిలుక. సరే అంటే సరే అనుకుని ఇద్దరూ పాయసం చేయడానికి కావలసిన సామాన్లు తెచ్చుకున్నారు. తెచ్చి పాయసం కూడా తయారు చేశారు. అయితే పాయసం ఆరేదాకా ఉండకుండా ఆత్రంగా తిందామని చూసింది చీమ. ఇంకేముంది, వేడిగా ఉన్న పాయసంలో పడిపోయింది చీమ. ఆ వేడికి గిలగిలా కొట్టుకోసాగింది. అది చూసిన రామచిలుక తన స్నేహితురాలిని కాపాడబోయింది. కాని తన ముక్కు కూడా కాలింది. ఆ బాధకి తట్టుకోలేక చెట్టు మీద కూర్చుని స్నేహితురాలిని ఎలా కాపాడాలా అని తెగ బాధపడసాగింది. అది చూసిన చెట్టు, ఏంటి రామచిలుక అంత బాధగా ఉన్నావు, ఏం జరిగిందేంటి అని కాస్త వెటకారంగా అడిగింది. అది నేను చీమ పాయసం తిందామని పాయసం చేసుకున్నాం, కానీ చీమ పాయసంలో పడిపోయింది. పాయసమేమో వేడిగా ఉంది. ఇప్పుడు ఆ చీమని ఎలా బయటకు తీయాలో తెలియడం లేదు, అందుకే బాధగా ఉన్నా అని చెప్పింది రామచిలుక. ఆత్రం ఉండొచ్చు గాని మరీ ఇంత పాయసం ఆరేదాకా కూడా ఆగలేకపోయారా అని పకపక నవ్వసాగింది చెట్టు. అంతే, చెట్టు ఆకులన్నీ రాలిపోయాయి, మోడుగా తయారైపోయింది. అప్పుడే అటుగా వెళుతున్న ఏనుగు ఆ చెట్టును చూసి, చెట్టు చెట్టు నిన్న కూడా బాగానే ఉన్నావు, ఇంతలోనే ఇంత ఎండిపోయావేంటి, ఏం జరిగింది అని అడిగింది. అది చీమ రామచిలుక పాయసం తినాలని చెప్పి పాయసం కాసుకున్నారంట. చీమేమో వేడి పాయసంలో పడిపోయిందంట. అది చూసి రామచిలుక ఆ చీమను కాపాడాలని తెగ ప్రయత్నం చేసింది. అది చూసి నేను నవ్వాను. అంతే, నా చెట్టు ఆకులన్నీ రాలిపోయి ఇలా మోడుగా తయారయ్యాను అని బాధగా చెప్పింది చెట్టు. అది విన్న ఏనుగుకి నవ్వాగలేదు, పకపక నవ్వేసింది. అంతే, ఏనుగు తొండం విరిగిపోయింది. అది ఏడుస్తూ చెరువు వద్దకు వచ్చి కూర్చుని బాధపడసాగింది. అది చూసిన చెరువు, ఏనుగు ఏనుగు ఏం జరిగింది, నీ తొండం ఎక్కడికి పోయింది అని అడిగింది. మరే చీమ రామచిలుక పాయసం తినాలని చెప్పి పాయసం వండుకున్నారంట. కానీ వేడివేడి పాయసంలో చీమ పడిపోయిందంట. దానిని రక్షించడం కోసం రామచిలుక ప్రయత్నం చేస్తుంటే చెట్టు చూసి నవ్విందంట. చెట్టు ఆకులన్నీ రాలిపోయి మోడుగా తయారయింది. దానిని చూసి నేను నవ్వాను, అంతే నా తొండం విరిగిపోయింది అని చెప్పింది ఏనుగు. అదంతా వినేసరికి చెరువుకి నవ్వాగలేదు, పకపక నవ్వేసింది.
అంతే, చెరువులో నీళ్లన్నీ ఎగిరిపోయి చెరువు ఎండిపోయింది. అప్పుడే నీళ్లు పట్టుకుందామని అక్కడికి వచ్చిన ఇద్దరు తోడుకోడళ్ళు, చెరువు చెరువు నిన్నటిదాకా నీళ్లున్నాయి, ఇంతలోని నీళ్లన్నీ ఎక్కడికి పోయినాయి అని అడిగారు. చెరువు, మరే చీమ రామచిలుక పాయసం తిందామనుకుని పాయసం చేసుకున్నాయంట. వేడివేడి పాయసంలోనేమో చీమ పడిపోయిందంట. దానిని కాపాడదామని రామచిలుక ప్రయత్నిస్తుంటే దానిని చూసి చెట్టు నవ్విందంట. అంతే, చెట్టు ఆకులన్నీ ఊడిపోయి చెట్టు మోడైపోయిందంట. దానిని చూసేమో ఏనుగు నవ్వింది. ఏనుగు నవ్వేసరికి దాని తొండం విరిగిపోయింది. తొండం విరిగిపోయిన ఏనుగుని చూసి నేను నవ్వాను. అంతే, నా నీళ్లన్నీ ఎగిరిపోయాయి అని బాధగా చెప్పింది చెరువు. అంతే, తోడికోడళ్ళిద్దరికీ నవ్వు ఆగలేదు. ఇద్దరూ ఒకరి మీద ఒకరు చేతులు వేసుకుని పకపక నవ్వసాగారు. అప్పటికప్పుడే ఇద్దరి తోడికోడళ్ళు అతుక్కుపోయారు. ఇద్దరూ విడిపించుకుందామని ప్రయత్నిస్తున్నా విడిపోవడం లేదు. అప్పుడే అటుగా వెళుతున్న ఒక యోగి అక్కడికి వచ్చి ఏం జరిగిందో తెలుసుకుని గబగబా చెట్టు వద్దకు వెళ్ళి పాయసంలోకి ఒక ఆకుని వేశారు. మెల్లగా ఆ ఆకుని పట్టుకుని బయటకు వచ్చేసింది చీమ. చీమని చూసి రామచిలుక ఆనందించింది. చీమ రామచిలుక ఆనందించేసరికి చెట్టుకు ఆకులు వచ్చేశాయి, ఏనుగుకి తొండం వచ్చేసింది, చెరువులోకి నీళ్లు వచ్చాయి, తోడికోడళ్ళిద్దరూ విడిపోయారు. ఒకరి బాధను చూసి సాయం చేయగలిగితే చెయ్యాలి గాని నవ్వకూడదు. ఒకరి బాధ ఇంకొకరికి ఎప్పుడూ ఆనందం అవ్వకూడదు అని చెప్పి అక్కడి నుంచి వెళ్ళిపోయారు గురువుగారు అని కథ చెప్పి విన్నారుగా పిల్లలు. ఎప్పుడూ ఒకరు బాధపడుతుంటే మీరు నవ్వకూడదు, వీలైతే సాయం చేయాలి, సరేనా అని చెప్పింది బామ్మ. సరే బామ్మ, అలాగే చేస్తాం అన్నారు పిల్లలు. ఆ ఇదిగో నీ పుస్తకం కూడా ఆరిపోయింది చారు అంది బామ్మ. ఏ నిజమే ఆరిపోయింది, ఇప్పుడు నేను రాసుకోవచ్చు అని ఆనందంగా రాసుకోవటం మొదలుపెట్టింది చారు. ఫ్రెండ్స్, ఈ కథ మీకు కూడా నచ్చిందనే అనుకుంటున్నాను. Thanks for watching. మరో మంచి కథతో మళ్ళీ కలుద్దాం. అప్పటి వరకు సెలవు. Take care. Bye.